ఇది ఛానల్ కేవలం పొలిటికల్ ఛానల్. దీంట్లో డైలీ న్యూ వీడియోస్ అనేది లైవ్లో మీకు చెప్తా ఉంటాను. ఈ ప్రతిరోజు జరిగే ఏదైనా ఏదైనా విషయాలపైన ఈ ఛానల్లో నేను మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పల్లె పల్లెలో, ప్రతి గ్రామంలో ఎన్నికల సర్పంచ్ ఎన్నికల హడావుడి, కోలాటం, జాతర అనేది మొదలైంది. చాలామంది వాళ్ళ గ్రామాలలో వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ ప్రకారము వాళ్ళకు సర్పంచ్ పదవుకు ఎన్నికకు చేసుకోవడానికి అవకాశం దక్కింది. చాలా తెలంగాణ రాష్ట్రంలో చాలా పల్లెల్లో మొదటి దఫాలో ఎలక్షన్స్ ఈ రోజు నుండి నామినేషన్ పత్రాల స్వీకరణ స్టార్ట్ అయింది. ఈ స్వీకరణలో భాగంగా అవకాశం వచ్చిన అభ్యర్థులు, అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో పార్టిసిపేషన్ చేయాలని వాళ్ళు ఎంతో మంది ఉర్రూతలు ఊగుతూ ఉన్నారు. మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మొదటి దశలో కొన్ని, సెకండ్ దశలో కొన్ని, థర్డ్ దశలో కొన్ని అని ఈ విధముగా మూడు దశలుగా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాలలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల వార్డ్ మెంబర్లు కూడా వాళ్ళు ఎన్నికలలో పాల్గొనబోతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇది మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండోసారి జరుగుతున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో రెండు వేల పంతొమ్మిదిలో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి. అది రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం జరిగినాయి. రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి. అంతకుముందు జరగలేదా అంటే మనకు రెండు వేల పద్నాలుగులో నుండి రెండు వేల మనకు ఈ యొక్క పద్దెనిమిది వరకు గతకాల ప్రభుత్వం నిర్వహించిన సర్పంచులు ఎలక్షన్స్లో ఉన్నారు. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. దాని కారణంగా మనం రెండు వేల పద్దెనిమిదిలో కొత్త చట్టాన్ని రచించుకున్నాం. ఆ కొత్త చట్టం ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి జరిగినాయి. అయితే చాలామంది అభ్యర్థులకు మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పోటీ చేయాలంటే మరి ఎలాంటి అర్హత పత్రాలు ఉండాలి, ఎలాంటి అర్హతలు ఉండాలి, ఒక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి తనకి ఏ విధమైన అర్హతలు ఉండాలి అని చాలామంది అయితే తెలియదు. చాలామందికి తెలియక వెళ్ళి వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఊర్లో ఉండే పెద్దవారు ఎవరైతే పొలిటికల్గా పెద్ద మనుషులు ఉంటారో వాళ్ళ దగ్గర పోయి అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ చేసే వారి యొక్క రిజర్వేషన్స్ ఎవ్రీ టర్మ్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటుంది. ఒకసారి ఓసీలకు వస్తే, ఒకసారి బీసీలకు వస్తుంది సర్పంచ్ అవకాశం, ఒకసారి ఎస్సీలకు వస్తుంది సర్పంచ్ అవకాశం, ఒకసారి ఎస్సీలలోని ఎస్సీ ఉమెన్స్కి వస్తుంది, ఎస్టీలకు ఒకసారి వస్తుంది, ఎస్టీలలోని ఎస్సీ ఉమెన్స్కి వస్తుంది. అయితే ఇంతవరకు మనకు తెలంగాణ రాష్ట్రంలో చాలా అక్షరాస్యత శాతం తక్కువ. ఇప్పుడు ఎస్టీ వర్గాలలో ఉమెన్స్కి ఏదో మారుమూల ప్రాంతంలో వాళ్ళ సర్పంచ్ అవకాశం వచ్చింది అనుకోండి, వాళ్ళకి అక్కడ చాలా మందికి అసలు రాజకీయ ప్రాధాన్యతనే అనేది ఉండదు ఆ వర్గాలకు. ఎక్కడ ఈ లోకల్ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పూర్వం, ఇప్పుడు తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టంలో సారీ ఉమెన్స్కి యాభై శాతం రిజర్వేషన్ పొందుపరిచిన కారణంగా పల్లె పల్లెన పల్లె పల్లెన మహిళలకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం అనేది లభించింది. దీని కారణంగా సారీ దీని కారణంగా చాలామంది మహిళలు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ చేసుకోవడానికి అవకాశం దొరికింది. కాబట్టి వాళ్ళు పోటీ చేసుకునే వాళ్ళలో చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ ఊర్లో ఉన్న పెద్ద పెద్దల దగ్గరికి పోయి మేము పోటీ చేయాలనుకుంటున్నాం, మాకు పోటీ చేయడానికి కావాల్సిన పత్రాలు ఏంటి, మాకు ఎలాంటి అర్హతలు ఉండాలని అడుగుతారు. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ తప్పు ద్రోవ పట్టించడానికి వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ లేని కారణంగా ఒకటి ఉంటే ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియదు. మెయిన్గా ఇప్పుడు మన వీడియోలో ఒక సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థికి ఏమేమి ఉండాలో నేను చెప్పబోతున్నా. ఒక గ్రామానికి సంబంధించి ఒక సర్పంచ్ అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గ్రామంలో ఓటర్ అయి ఉండాలి. ఓటర్ అయి ఉన్న తర్వాత తన రిజర్వేషన్ ఏదైతే ఆ గ్రామానికి వచ్చిందో ఆ రిజర్వేషన్ ఆ కులానికి సంబంధించిన కులం సర్టిఫికెట్ ఉండాలి. తర్వాత అతనికి ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. తర్వాత అతని హౌస్ ఏదైతే గృహం ఉంటుందో దానికి సంబంధించిన ఇంటి పన్ను, నల్ల పన్ను అన్నీ కూడా క్లియర్ చేసి నోటీస్ సర్టిఫికెట్ అనేది తీసుకోవాలి. తర్వాత తనకు సపరేట్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అంటే నాకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంది, నేను ఇంకో ఒక బ్యాంక్ ఉంది నాకు, Union Bank, S B I bank, H D F C bank, I C I C I bank, ఇలాంటి బ్యాంకులో నాకు ఆల్రెడీ నాకు బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి. ఈ నెంబర్ను నేను ఎన్నికల పత్రంలో నామినేషన్స్లో నేను సమర్పించవచ్చా, ఈ నెంబర్ ఇవ్వవచ్చా అంటే కుదరదు. మనకి ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే సదరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులు సపరేట్ నోట్ సపరేట్ బ్యాంక్ అకౌంట్ను ఈ యొక్క ఎన్నికల నామినేషన్ పత్రంలో జతపరచాలి అని చెప్పడం జరిగింది. అంటే మీరు సపరేట్గా ఈ యొక్క ఎన్నికల ఎన్నికల నామినేషన్కు సపరేట్గా సర్పంచ్ అభ్యర్థి పోటీ చేసే వాళ్ళు ఒక కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ప్రతిరోజు ప్రతిరోజు మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు ఆ ఖర్చుల వివరాలన్నిటినీ ఎప్పటికప్పుడు మీరు రాసుకొని మీరు ఆ లెక్క పత్రాలన్నింటినీ కూడా ఎలక్షన్ రిటర్నింగ్ అధికారికి ఎలక్షన్ తర్వాతనైనా సమర్పించాలి. ఇది సర్పంచ్ అభ్యర్థి గెలిచిన ఒక్కడే కాదు, అలా పార్టిసిపేట్ సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి అభ్యర్థి కూడా మీ ఎన్నికలలో మీరు ఎంత ఖర్చు పెట్టినారు అనేది కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాతనైనా మీరు ఎంపీడీఓ గారికి మీరు తెలియజేయాల్సిందే. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎవరు సంబంధిత అధికారి ఉంటారో వారికి తెలియజేయాల్సిందే, ఖచ్చితంగా అది చూపియాల్సి చూపించాల్సిందే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవన్నీ లెక్కలు ఇవన్నీ చూసుకోవాలి. ఓకే, ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడానికి సర్పంచ్ ఎన్నికల్లో పాల్గొనడానికి సర్పంచ్ అభ్యర్థికి ఎంత వయసు ఉండాలి అని చాలా మందిలో ఒక డౌట్ ఉంది. ఒక సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలంటే అభ్యర్థికి ఇరవై ఒక సంవత్సరాల వయసు ఉండాలి, ఆ గ్రామంలో ఓటర్గా నమోదై ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆ సర్పంచ్ అభ్యర్థి యొక్క జీతభత్యాలు ఎంత ఉంటాయి, ఎన్ని అని చాలామంది డౌట్ వస్తుంది. మనకు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుండి నూతన గ్రామ పంచాయతీ చట్టంలోని అంశాలను మనం అమలు చేసుకొని చూసినట్టయితే ఒక సర్పంచ్కి నెలకు ఆరు వేల ఐదు వందల రూపాయల జీతం ఉంటుంది. అలానే ఒక ఎంపీటీసీకి కూడా ఆరు వేల ఐదు వందల రూపాయల జీతం ఉంటుంది. ఎంపీపీకి అండ్ జెడ్పీటీసీకి పదమూడు వేల రూపాయల జీతం ఉన్నది. జెడ్పీ చైర్పర్సన్కి ఒక లక్ష రూపాయల జీతం అనేది ఈ రెండు వేల ఇరవై ఒకటి గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం ఇస్తూ ఉన్నారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ యొక్క విధులేంది అని మీకు డౌట్ వస్తుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ యొక్క విధులు ఏముంటాయంటే గ్రామంలోని పారిశుద్ధ్యం పైన, వీధి లైట్ల నిర్వహణ పైన, అదేవిధంగా ప్రతి రోడ్డు శుభ్రత, అదేవిధంగా పరిశుభ్రత, మంచినీటి సరఫరా, ఇలాంటి వాటిపైననే గ్రామ పంచాయతీ సర్పంచ్కి అధికంగా పవర్స్ ఉంటాయి. అలానే గ్రామ పంచాయతీ ప్రతి సంవత్సరము ఆరు సార్లు గ్రామ సభ నిర్వహించాలి. ఈ ఆరు సార్లు గ్రామ సభ నిర్వహించే బాధ్యత కూడా సర్పంచ్దే. నిర్వహించని పక్షంలో సర్పంచి తన పదవిని కోల్పోతాడు. సర్పంచ్ పైన అభిశాసన తీర్మానం చెయ్యొచ్చా అని ఎవరికైనా డౌట్ రావచ్చు. అంటే ఒక ముఖ్యమంత్రిపై అభిశాసన తీర్మానం, ఒక మంత్రిపై అభిశా అభిశాసన యోగం మోపుతా ఉంటారు. అవన్నీ మీరు చాలా రాజకీయాలలో చూస్తూ ఉంటారు. కానీ ఒక సర్పంచ్ పై అభిశాసన తీర్మానం లేదు. తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం ఉప సర్పంచ్ పైన అభిశాసన యోగం ఉన్నది తప్ప, అభిశాసనం చేసే తీర్మానం ఉన్నది తప్ప సర్పంచ్ పైన లేదు. సర్పంచ్ తప్పులు చేస్తే మరి ఎట్లా? మా గ్రామ సర్పంచ్ తప్పులు చేస్తాడు, అవినీతికి పాల్పడతాడు, ప్రజలను పట్టించుకోవట్లేదు, గ్రామ సభలు నిర్వహించడం లేదు, ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, ఒట్టగడి పోద పోగడబోతుండు, గ్రామ సర్పంచ్ గ్రామం పంచాయతీలోని నిధులను దుర్వినియోగం చేస్తుండు, అతని పైన మేము ఎలాంటి మరి చర్యలు తీసుకోలేమా అని గ్రామ పౌరులకు సందేహం రావచ్చు. కానీ గ్రామ సర్పంచ్ పైన చర్యలు తీసుకోవాలి. ఆయన అవినీతికి పాల్పడ్డాడు, అతను చాలా దోపిడీకి పాల్పడతాడు, గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేస్తున్నా అన్నప్పుడు అతనికి డైరెక్ట్ అతని పైన డిపిఓ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి ఆధారాలతో సహా ప్రూఫ్ చేసి చూపిస్తే జిల్లా కలెక్టర్ గారు సర్పంచ్ని తొలగించే అవకాశం అయితే ఉన్నది. సో మళ్ళీ చెప్తున్నా, వార్డ్ మెంబర్లకు ఎలాంటి జీతభత్యాలు లేవు. వార్డ్ మెంబర్గా పోటీ చేసే వాళ్ళు కేవలం వాళ్ళ వార్డ్ పరిధిలోనే స్ట్రీట్ లైట్ల నిర్వహణ, పారిశుద్ధ నిర్వహణ సంబంధించిన పనులు చేస్తారు. అదేవిధంగా ఉప సర్పంచ్ సర్పంచ్ల యొక్క విధులు ఏంటంటే, ఉప సర్పంచ్ అనే వాడిని గ్రామ వార్డు సభ్యులలో ఒక్కరిని ఉప సర్పంచ్కి ఎన్నుకుంటారు. ఉప సర్పంచ్ పైన అభిశాసన తీర్మానం చేయొచ్చు. ఉప సర్పంచ్కి సర్పంచ్కి జాయింట్ చెక్ పవర్ ఉంది. అసలు జాయింట్ చెక్ పవర్ అంటే ఏంటి అని చాలా మందికి డౌట్ రావచ్చు. జాయింట్ చెక్ పవర్ అంటే గ్రామ పంచాయతీ ఫండింగ్ని, దానికి వచ్చిన నిధులని, అంటే గ్రామ పంచాయతీకి ఎంత ఫండ్ వస్తుందని మీకు డౌట్ రావచ్చు. గ్రామ పంచాయతీకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి పది లక్షలు, రాష్ట్ర గవర్నమెంట్ నుండి పది లక్షలు, ఇరవై లక్షల రూపాయల వరకు ప్రతి మేజర్ గ్రామ పంచాయతీలకు వస్తాయి. చిన్న గ్రామ పంచాయతీలు చాలా తక్కువగా జనాభా ఉన్న జమా జనాభా దమాషా ప్రకారమే సెంట్రల్ ఫండింగ్స్ ఉంటాయి గ్రామ పంచాయతీకి, అదేవిధంగా రాష్ట్ర ఫండింగ్స్ ఉంటాయి. ఒక చిన్న గ్రామ పంచాయతీకి కనీసంలో కనీసం ఐదు నుంచి ఏడు లక్షల రూపాయలు వస్తాయి మన సెంట్రల్ గవర్నమెంట్ నుండి, రాష్ట్ర గవర్నమెంట్ నుండి. ఈ యొక్క నిధులు, ఈ యొక్క డబ్బు గ్రామ పంచాయతీలోని అకౌంట్లో జమ చేస్తుంది central government and state government. వాటిని డ్రా చేయాలంటే సెక్రటరీ డ్రా చేయడు, గ్రామ పంచాయతీ కార్యదర్శి డ్రా చేయడు. కేవలం వాటిని డ్రా చేసే హక్కు, పవర్, జాయింట్ చెక్ పవర్ సర్పంచ్కి అండ్ ఉప సర్పంచ్కి ఇచ్చినారు. వారే ఆ యొక్క నిధులను తీసుకొని గ్రామ సభ సమావేశాల తీర్మానాలలో ఏవైతే పనులు చేసుకుంటామో అని వాళ్ళు తీర్మానాలు చేసినారో వాటిపైన డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో ఇంకా గ్రామ పంచాయతీ వ్యవస్థ పైన, గ్రామ పంచాయతీ సర్పంచ్ పైన, వార్డు మెంబర్ల పైన మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ డౌట్ను కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Chiluka Prashanth. Thank you, thank you, thank you so much.